చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ, తన నేతృత్వంలోని ప్రభుత్వం, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, వీళ్ళ నలుగురు ఆడే గేమ్స్ ఎట్లుంటాయంటే అబ్బా మమ్మల్ని ఎవరూ గమనించడం లేదు, మనం ఏ గేమ్ ఆడినా కూడా అబ్బా ఎంత అందంగా ఆడుతున్నారో అని చెప్పి జనాలు ముచ్చట పడిపోతారు. ఎందుకంటే మన చేతిలో పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయని చెప్పి బహుశా వీళ్ళని బరితెగింపనాలా, లేకపోతే వీళ్ళ కాన్ఫిడెన్స్ అనాలో, లేకుంటే అప్పుడప్పుడు జనాలు నమ్ముతూ ఉన్నారు కాబట్టి వీళ్ళ నమ్మకం అనాలో తెలియదు. కానీ ఫస్ట్ ఒక నిర్ణయం తీసుకుంటారు, ఒక నిర్ణయం తీసుకుంటారు. దాని మీద కనుక ఆయన పాజిటివ్ అనిపించింది అనుకోండి, ఆ నిర్ణయం మీద ఎక్కడ లేని ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ పత్రికలు, టీవీ ఛానల్ అబ్బో దుమ్ము దులిపేస్తాయి. ఆ నిర్ణయం మీద వ్యతిరేకత కనిపించింది అనుకోండి, ఇమ్మీడియట్గా ఎవరు అధికారులు, ఎవరు ఆ నిర్ణయం తీసుకున్నది, వాట్, ఆ అధికారుల మీద ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు, ఇది ఇంత సున్నితమైన అంశంలో ఎట్లా నిర్ణయం తీసుకున్నారు, ఎవరు నిర్ణయం తీసుకున్నారు, ఇంటర్నల్ విచారణ చేస్తున్నారు, మొత్తం వైకాపా అధికారులు ఈ పని చేసినట్టున్నారు, వైకాపా వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నట్టున్నారు, జగన్ మీద భక్తి అధికారులకు ఇంకా ఉన్నట్లుంది, వైసీపీ మీద భక్తి ఇంకా అధికారులకు ఉన్నట్లుంది, వాచ్ ఈ నిర్ణయం మీద ముఖ్యమంత్రి పిచ్చ ఫైర్ అయ్యారు, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఇట్లా ఇప్పుడు తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నట్టు చూశారు. కాపు ఉద్యమానికి సంబంధించి కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు లిఫ్ట్ చేసేస్తే మళ్ళీ వాటి మీద అప్పీల్కి వెళ్ళాలి అని చెప్పి ఏకంగా రాష్ట్ర హోంశాఖ అనే పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ఆదేశించుకుంటూ ఉత్తర్వులు ఇచ్చింది కదా, అక్కడికి వెళ్ళాలి అని. రాజకీయ ఓనామాలు తెలిసిన వాళ్ళకైనా తెలియదా ఈ నిర్ణయాలన్నీ పైన స్థాయిలోనే జరుగుతాయి. కా ఒక కాపు ఉద్యమానికి సంబంధించిన కేసులు ఎత్తేసిన కేసులు, కోర్టు కొట్టివేసిన కేసులు కోర్టు కొట్టివేసిన కేసులు మళ్ళీ మనం అప్పీల్కి వెళ్ళాలి, వాటిని తిరగదోడాలనే నిర్ణయం ఒక అధికారి స్థాయిలో జరుగుతుందా? ఒక అధికారి స్థాయిలో ఎవరికో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి చిన్న చితకన్నా కానీ క్యాబినెట్ స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటారు. ఇటువంటి నిర్ణయం ఎవరికి తెలియకుండా తీసుకుంటారా? పై స్థాయిలో తెలియకుండా తీసేసుకున్నారు ఈ నిర్ణయం. ఫస్ట్ నుంచి ఆ కాపు సామాజిక వర్గం మీద చంద్రబాబు గారికి కానీ ఆ పార్టీ ఆ ప్రభుత్వానికి చాలా వ్యతిరేకత ఉంటుంది వాళ్లకు అని చెప్పి పద్నాలుగు నుంచి పంతొమ్మిది చూసాం. ఇప్పుడేదో ఆ కాపు కులాన్ని నమ్ముకొని ఏదో ఆ కాస్త కూస్త ఓట్లు ఉన్నాయని చెప్పి ఒక ఒకటి రెండు ప్రాంతాల్లో రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి కీలకమైన పొజిషన్లో ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో తనకు కూడా ఇది మెడకు చుట్టుకుంటుంది, తనను కానీ ఇది బలహీనం చేస్తుంది, ఏంటిది ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి అని వరుసగా కాపు సామాజిక వర్గం నుంచి కనుక ప్రశ్నలు దూసుకొని వచ్చేసరికి వద్దురా బాబు ఇదేమో అయ్యేటట్లుందని చెప్పి ఏమనుకున్నారు, ఆ నిర్ణయం మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. మొదట ఆ నిర్ణయం తీసుకున్నారు, కాపు ఉద్యమంలో కేసులు గత ప్రభుత్వం ఎత్తేయడాన్ని ఛాలెంజ్ చేయాలి అని, అప్పీల్కి వెళ్ళాలని. విపరీతమైనటువంటి విమర్శలు వచ్చాయి. అందుకని దానికి తలొగ్గి మళ్ళీ కూటమిలో ఉన్నారు.
ఆ మన కూటమిలో ఉన్నతను పాపం మనం ఎప్పుడు ఏం చెబితే ఆ పని చేస్తున్నారు కదా, ఇప్పుడు ఆ కాస్త కూస్త కాపు కులస్తులు కానీ ఆయనకు దూరం జరిగితే ఆయన మనకు దూరం జరుగుతాడేమని ఏమో లెక్కలు వేసుకున్నట్టున్నారు ఏమో లెక్కలు వేసుకున్నట్టున్నారు. ఆ నిర్ణయం వెనక్కి తీసుకున్నారు. విత్ ఇన్ అవర్స్లోనే యూటర్న్ తీసుకున్నారు. యూటర్న్ తీసుకొని అయిపోయాయి. ఆ పత్రికలు, టీవీ ఛానల్ ఎవరు ఆ నిర్ణయం తీసుకున్నది, అధికారులు, వాళ్ళ మీద ప్రభుత్వ పెద్దలు సీరియస్, దీని వెనక ఏం జరిగిందో తెలుస్తున్నారు. ఏం తేల్చేది? ప్రభుత్వానికి తెలియకుండా నిర్ణయం వస్తుందా? షోలు ఏమైనా కనుక, జనాలు ఏమైనా కనుక ఏమైనా చెండు మల్లెపూలు పెట్టుకున్నారా, లేకుంటే ఆకాశ మల్లెపూలు ఏమైనా పెట్టుకున్నారా? చూడండి, నిర్ణయం యూటర్న్ తీసుకున్నారు. మళ్ళీ అధికారుల మీద కంట ఇంకా నయం, ఇంకెవడో కూడా తీసుకుంటాడు చూడు. అంత వాళ్ళంతా వైకాపా అధికారులు, జగన్ భక్తులు, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కేంద్ర హోం సారీ రాష్ట్ర హోంశాఖ ఇచ్చిన ఉత్తర్వులు ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా ఇచ్చారట. నమ్మాలి మరి, నమ్మాలి. ఎందుకంటే ఆడ చదువుతున్నారు కదా, అబ్బో అరవీర భయంకరమైన స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు కదా, ఆ అబ్బో స్టేజ్ పెర్ఫార్మెన్స్ మామూలుగా ఇవ్వరుగా, అందుకని చెప్పి నమ్మాలట. నిర్ణయం తీసుకున్నారు, విమర్శలు వచ్చేసరికి వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు అదంతా కనుక ప్రభుత్వ పెద్దకు తెలియదు, పెద్దోళ్ళకి తెలియకుండా నిర్ణయాలు, పెద్దోళ్ళకి తెలియకుండా ఏకంగా ఉత్తర్వులు వచ్చేస్తాయా? ఏమిరా బాలరాజు, ఏంది కామెడీలు?